చేశామని మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి మన నియోజకవర్గం గురించి ఒక మాట చెప్పాలి. మరి మన నియోజకవర్గం కొత్తగా కొంత ప్రత్యేకమైంది. ఎందుకు ప్రత్యేకమంటే, మరి రాష్ట్రంలో ఎక్కడ ఎలాగుంటుందో తెలియదు కానీ మా దగ్గర లోకల్ ట్యాక్సెస్ ఉంటాయి మా దగ్గర. మిగతా నియోజకవర్గాల పరిస్థితి మాకు తెలియదు. పలాస మాత్రం ఇక్కడ లోకల్ ట్యాక్సీలు ఉంటాయి. ఇక్కడ చివరికి మందు బాటిల్, లిక్కర్ బాటిల్, అవునా కదా? అవునా కదా? ఒక క్వార్టర్ లిక్కర్ బాటిల్ మీద 10 రూపాయలు వసూలు చేసుకునేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి నాయకులు మా నియోజకవర్గంలో ఉన్నారు. మరి దీన్ని ఇప్పటికే మనం ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాం. ఇప్పటికే దీనిపైన ప్రజలు చైతన్యవంతం చేశాం. ఖచ్చితంగా ఆపేంత వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. లిక్కర్ బాటిల్ మీద మా దగ్గర ఉన్నదేమో మహిళా ఎమ్మెల్యే, మా దగ్గర మహిళా ఎమ్మెల్యే, మళ్ళీ అది గమ్మత్ ఇంకా. అయినా సరే లిక్కర్ బాటిల్ మీద 10 రూపాయలు వసూలు. ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి ఇవన్నీ? నెలకు సుమారుగా 95 లక్షలు అంటే కోటి రూపాయలు నెలకి కలెక్షన్ అవుతుంది దాని మీద. అంటే సంవత్సరానికి 12 కోట్లు, 5 సంవత్సరాలకేమో 60 కోట్లు. ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి ఇవన్నీ కూడా? ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టేది లేదు. మాట్లాడితే మా ఎమ్మెల్యే నోరేసుకుని పడిపోతుంది మా మీద. నల్లబొట్లూరు కొండ, నల్లబొట్లూరు కొండ. మొన్న వెళ్ళారు నల్లబొట్లూరు కొండలో వెళ్ళి గ్రామ సభ